Hello hi friends, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి దొండకాయ పచ్చడి. దానికి వచ్చేసి బాండ్లీ పెట్టానండి, ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ అయితే వేడైందండి. దొండకాయలు అయితే కట్ చేశాను. దొండకాయలు అయితే యాడ్ చేశానండి. ఒకసారి అయితే కలుపుకున్నామండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఇవి ఎక్కువ కారం లేవు, అందుకనే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇవైతే ఆల్మోస్ట్ ఫ్రై అవుతున్నాయండి. ఇంకొక 5 నిమిషాలు ఫ్రై అయిపోతాయి. దీంట్లో అయితే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. అలానే కొన్ని ధనియాలు, కొంచెం చింతపండు యాడ్ చేస్తాను. కొంచెం చింతపండు అండి. కలుపుకుందాం ఒకసారి మొత్తం. ఒకసారి కలుపుకుందామండి. ఇవైతే ఆల్మోస్ట్ ఫ్రై అయినాయండి. ఇవైతే ఫ్రై అయినాయండి. ఇప్పుడు రోట్లో దంచుకుందాము, వచ్చేసేయండి. ఇవైతే రోట్లో వేసుకుంటున్నానండి. మిక్సీలో అయితే కొంచెం కచ్చా పచ్చగా బరక బరక పట్టండి. రోట్లో ఎలా మెత్తగా అవ్వదు కాబట్టి చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇలా రోటి పచ్చళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే దొండకాయ చట్నీ ఎంతమందికి ఇష్టమో కూడా చెప్పండి. వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్టీ ఉంటుందండి. చాలా బాగుంటుంది దొండకాయ పచ్చడి. ఉల్లిగడ్డ వేస్తున్నానండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలానే ఎల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు అయితే సరిపోలేదండి, నేను కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఇదైతే అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకొని పోపు పెట్టేసుకుందాము. సింపుల్గా అండి, చాలా బాగుంటుంది.
తాలింపుకి అయితే అదే బాండ్లీ పెట్టానండి. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. జీలకర్ర అండి, కొంచెం పచ్చెనగపప్పు, కొన్ని ఆవాలు, అలానే ఎండుమిర్చి అండి. ఒక్కసారి కలుపుకుందామండి. ఇవి కరివేపాకండి. 4 ఎల్లిపాయలండి. ఇవైతే మంచిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు పచ్చడి యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఒకసారి మంచిగా కలుపుతున్నానండి. ఫైనల్గా అయితే దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్టీ ఉంటుంది. దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇది 1 వీక్ వరకు ఖరాబ్ కాదు, చాలా బాగుంది. ఎందుకంటే అన్ని ఆయిల్లోనే ఫ్రై అయినాయి కాబట్టి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలానే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి. Thank you for watching అండి.